గత వైసీపీ అరాచక పాలనా నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారని తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి దాసరిపల్లి జయచంద్రారెడ్డి పేర్కొన్నారు. పాడి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం రాయితీతో పశువులకు దాణా పంపిణీ చేస్తోంది. ఈ రాయితీ దాణా పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం కురబలకోట పశువైద్యశాల వద్ద నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన దాసరిపల్లి జయచంద్రారెడ్డి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం గడిచిన ఐదేళ్లలో రాష్ట్రాన్ని దోచుకుని సర్వనాశనం చేసిందన్నారు. అభివృద్ధి, ప్రజాసంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్తంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమాన్ని రెండు కళ్లుగా భావించి సుపరిపాలన సాగిస్తున్నట్లు వ్యాఖ్యానించారు. ప్రధానంగా రైతులకు డ్రిప్ ఇరిగేషన్, యంత్ర పరికరాలు, ఎరువులు, విత్తనాలు, పశువులకు దాణా, షెడ్ల నిర్మాణం, నీటి తొట్టెల నిర్మాణం తదితర వాటికి రాయితీ సదుపాయం కల్పించి రైతాంగాన్ని ప్రోత్సహిస్తున్నట్లు వివరించారు. అంతేకాకుండా యుద్ధ ప్రాతిపదికన సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టి వ్యవసాయానికి అండగా నిలుస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని అర్హులందరూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఈ పది పదకొండు నెలల కాలంలోనే ప్రతిరోజు మన ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించింది. మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మనలాగా ఒక రైతు బిడ్డ, ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కటి ఆయనకు అవగాహన ఉంది కాబట్టి దీన్ని ఎప్పుడు రైతులను రాజులు చేయడమే ఒక ఉద్దేశంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మన తంబళ్లపల్లి నియోజకవర్గానికి వస్తే హంద్రీనీవా కాలువ మీరందరూ చూస్తూ అంటారు ఊర్ల దగ్గర. హంద్రీనీవా కాలువ ఎంత ఎంత నీళ్లు కాంక్రీట్ పనులు జరుగుతున్నాయి. ఈ పనులు అయిపోతానే మనకు ఏవైతే పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయో వీటికి అన్నిటికీ కాలువలు మొదలు పెడతారు. దానివలన మన చెరువులు ఎప్పుడు ఎండాకాలం అనేది, వర్షాకాలం అనేది, చలికాలం అనేది లేకుండా మూడు కాలాల్లో కూడా సంవత్సరం అంతా నీళ్లు ఉండేటట్లు ఏర్పాటు చేయాలనే ఒక ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నారు. దానికి మీరందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీంతో పాటు ముఖ్యంగా రైతులకి పాడి పరిశ్రమలో ఈ కరువు ప్రాంతంలో మనకు మిగతా వాళ్ళలాగా నీళ్లు ఎక్కువ లేవు. మనకు చలికాలంలో, వర్షాకాలంలో రెండు ఎకరాలకు నీళ్లు వస్తే ఎండాకాలంలో అర్ధ కంటే అర్ధ అర్ధ ఎకరా కంటే ఎక్కువ నీళ్లు రావు కాబట్టి ఆ అర్ధ ఎకరా మనం గడ్డేసుకునేకి మనకు సంవత్సరానికి నలభై వేల రూపాయలు ఏర్పాటు చేసినారు. గడ్డి వేసుకొని మనం గడ్డి కోసుకొని మన ఆవులకి ఇబ్బంది కాకుండా ఈ ఎండలకి ఎక్కువ బయట తిప్పకుండా, దీంతో పాటు ఈ దానా ఇప్పుడు ఇంతగారు డాక్టర్ గారు అన్నారు, నేను వీళ్ళని ఫస్ట్ మన మీటింగ్ పెట్టినప్పుడు అడిగింది ఒకటే, రైతులకు మేము మనం ఏం చేయగలమని.
అనంతరం లబ్ధిదారులకు దాణా పంపిణీ చేశారు.
రాగి సంగటి, మొక్కజొన్న రొట్టెలు తింటే బాగా యాభై కేజీలు తీసుకొని పోతారు.
కార్యక్రమంలో A D doctor Sridhar Reddy, T D P నాయకులు మల్లికార్జున నాయుడు, జంగా రాఘవరెడ్డి, జంగా ఎల్లారెడ్డి, సురేంద్ర, ఒట్టికొండ రెడ్డిశేఖర్, సూరి, బాలకృష్ణ, డి ఆర్ వెంకటరమణారెడ్డి, దామోదర్ రెడ్డి, అయ్యూబ్, హేమంత్, శ్రీనివాసులు, మోహన్ రెడ్డి, తిమ్మరాయుడు తదితరులు పాల్గొన్నారు. మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఇంగ్లీష్ అండ్ ఫారిన్ లాంగ్వేజెస్ విభాగం ఆధ్వర్యంలో ఐఈఎల్ఎస్ తో పాటు విదేశాల్లో చదువుకోవడానికి స్కాలర్షిప్ల లభ్యతపై కళాశాల క్యాంపస్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రపంచ కెరీర్ మార్గాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం, ప్రామాణిక పరీక్షలు, స్కాలర్షిప్ మార్గాల ద్వారా లభించే అంతర్జాతీయ విద్యా అవకాశాల గురించి అవగాహన కల్పించినట్లు విభాగాధిపతి సమీనా తెలిపారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్లోని ఆర్వ మేనేజ్మెంట్ సర్వీస్కు చెందిన అనిల్ కుమార్ రిసోర్స్ పర్సన్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు ప్రపంచ విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు అందించే స్కాలర్షిప్ల గురించి అవగాహన పెంచుకోవాలన్నారు. ప్రొఫైల్ను రూపొందించడంలో భాషా ప్రావీణ్యం చాలా ముఖ్యమని, కమ్యూనికేషన్ నైపుణ్యాలు, సాఫ్ట్ స్కిల్స్ ప్రాముఖ్యత ఎంతైనా అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో Prasanna Kumar, vice principal doctor Ramanathan, English విభాగాధిపతి doctor Sameena తదితరులు పాల్గొన్నారు. మదనపల్లి ఎమ్మెల్యే ఎం షాజహాన్ బాషా సోమవారం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. మదనపల్లె రూరల్లోని టిడ్కో గృహాలతో పాటు పోతబోలు కాలనీలో పర్యటించి స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు స్థానిక ప్రజలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో పట్టణ పేదల కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టిడ్కో గృహ నిర్మాణాలు చేపట్టినట్లు తెలిపారు. అయితే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. పన్నెండు వేల మందికి సదుపాయం కల్పిస్తూ గృహ నిర్మాణం జరగ్గా ప్రస్తుతానికి ఐదు వేల మంది కాపురాలు ఉన్నట్లు వెల్లడించారు. మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, త్వరలో సదుపాయాలు కల్పిస్తామన్నారు.
ఈ టిడ్కో టిడ్కో ఇండ్లు దాదాపు పద్దెనిమిది వందల మంది పైచిలుకి మనము హౌసింగ్ స్కీమ్ ఇచ్చాము. వీళ్ళు దాదాపు పదిహేడు వందల మంది కాపురాలు వచ్చారు. కాకపోతే సమస్యలు కూడా అట్లే ఉన్నాయి. పదిహేడు వందల ప్లాట్లు పదిహేడు వందల ప్లాట్లు అంటే దాదాపు ఐదు వేల మంది ఇక్కడికి రాబోతున్నారు. దాదాపు వచ్చారు, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు వచ్చారు, ఇంకా రాబోతున్నారు. కొంతమంది ఆల్రెడీ వాళ్ళు వేరే ప్లాట్లు టౌన్లో తీసుకుని ఇక్కడ అమ్ముతున్నారు. అమ్మితే జరగదు, అమ్మితే కష్టాలు వస్తాయి, మళ్ళీ ప్లాట్ పీక్కునేస్తారు. వాళ్ళు ఎవరు అమ్మకూడదు, కొనకూడదు. మీకు భూమి లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చినాం, ఆ ఇల్లు యథావిధిగా మీరు పెట్టుకోవాలా. ఇంకా వసతుల గురించి సంబంధిత ఎన్సీసీ కంపెనీ ఇంకా వేరే కంపెనీకి ఇద్దరికి గైడ్ లైన్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేయాలా, సిస్టమ్ అంతా ఆర్డర్లో ఉండాలా, శానిటేషన్ కానీ అన్నీ కానీ సకాలంలో నీళ్లు మంచినీళ్ళు అంతా వాళ్ళకి అందించాలి. ఇదే కాకుండా ఇంకా ఏవో లైటింగ్ సమస్య అన్నారు, ఇప్పుడే లైటింగ్ అంతా మాట్లాడినా మున్సిపల్ కమిషనర్ గారు లైటింగ్ అంతా ఇస్తున్నారు. ఇవే కాకుండా ఇంకా శానిటేషన్ సమస్య, శానిటేషన్ పైన కూడా పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పాము, దానిపై చూస్తాను. ప్రతి నెల ఒకసారి నేను ఇక్కడ విజిట్ చేస్తాను. ఇక్కడ ఏమున్న వసతులు ఇంకా చేసి ఇంకా మెరుగ్గా చేసి, ఎందుకంటే ఐదు వేల మంది ఇక్కడ కాపురాలు ఉంటారు. సో వీళ్ళకు ఒక చిన్న ఊరులాగా ఉంటుంది. సో వీళ్ళకు పూర్తిగా మనం సహకరించే బాధ్యత ప్రభుత్వంది, మనది. మనం అందరం ఇంకా బాధ్యతగా పనిచేస్తాం. Thank you.
అదేవిధంగా కొత్తవారిపల్లి పంచాయతీ రెడ్డివారిపల్లిలో అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్న ఎనిమిది నెలల చిన్నారికి వైద్య ఖర్చుల నిమిత్తం సీఎం సహాయనిధి ద్వారా మంజూరు చేయించిన రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయల చెక్కును వారి కుటుంబానికి అందజేశారు. Abhaya News ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.